హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ డిఎస్సి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ బేస్ చేసుకొని ఫ్రెండ్స్, మన ఛానల్ డిఎస్సికి సంబంధించింది కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోకు చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అదే విధంగా మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్ లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. మరి ఎస్పెషల్లీ మ్యాథ్స్ టెన్ డేస్ లో ఏ విధంగా కంప్లీట్ చేయాలి, సో ఎంతవరకు చదవాలి, I mean eighth class వరకే చదవాలా, నైన్త్ టెన్త్ కూడా చదవాలా, అదే విధంగా maths ten to twelve days లో ఏ విధంగా కంప్లీట్ చేయాలి. కరెక్ట్ గా మీరు టెన్ డేస్ కల్లా మ్యాథ్స్ అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే కంప్లీట్ చేయొచ్చు. ఇప్పుడు చెప్పేటువంటి ఇప్పుడు చెప్పేటువంటి ప్రాసెస్ ఫాలో అవ్వండి. టెన్ డేస్ కల్లా మ్యాథ్స్ కంప్లీట్ చేసేసి ఆ సబ్జెక్ట్ అనేది పక్కన పెట్టేసి తర్వాత ఆ సబ్జెక్ట్ ని రివిజన్ చేసుకుంటూ ఉండండి ఫ్రెండ్స్. మరి అది చెప్పుకునే ముందు ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ బేస్ చేసుకొని మ్యాథ్స్ కోర్సు కేవలము టూ హండ్రెడ్ రూపీస్ కే ఇస్తున్నాము. యాక్చువల్ గా అయితే ప్రీవియస్ ఫోర్ హండ్రెడ్ తీసుకున్నాము, ప్రెసెంట్ అయితే కేవలము టూ హండ్రెడ్ రూపీస్ కే మ్యాథ్స్ పరంగా కంప్లీట్ గా క్లాసెస్, అదే విధంగా ఎగ్జామ్స్ అప్ టు డిఎస్సి వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాము. డిఎస్సి ఎగ్జామ్ డేట్ వరకు వ్యాలిడిటీ ఇస్తూ మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు. మ్యాథ్స్ కోర్సు కేవలం టూ హండ్రెడ్ రూపీస్ కే ఇస్తున్నాము. ఇన్ కేస్ మీకు ఎస్జిటి ఫుల్ కోర్స్ కావాలి అనుకుంటే సిక్స్ హండ్రెడ్ రూపీస్ తీసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇన్ కేస్ మీకు ఫుల్ కోర్స్ కావాలి అనుకుంటే ఫుల్ కోర్స్ పర్పస్ అని మెసేజ్ చేయండి. ఓన్లీ మ్యాథ్స్ కావాలి అనుకుంటే మ్యాథ్స్ కోర్స్ అని మెసేజ్ చేయగలరు. మరి విల్లింగ్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్ కి మెసేజ్ చేయగలరు. Eight three four one nine four nine two seven two నా WhatsApp number eight three four one nine four nine two seven two నా వాట్సాప్ నెంబర్ కి ఓన్లీ మ్యాథ్స్ కావాలి అనుకుంటే మ్యాథ్స్ కోర్స్ పర్పస్ అని మెసేజ్ చేయండి. ఇన్ కేస్ మీకు ఫుల్ కోర్స్ కావాలి అనుకుంటే ఎస్జిటి ఫుల్ కోర్స్ పర్పస్ అని నా వాట్సాప్ నెంబర్ కి మెసేజ్ చేయగలరు. మరి మ్యాథ్స్ టెన్ డేస్ కల్లా సిలబస్ ఏ విధంగా కంప్లీట్ చేస్తాం అంటే ఈ టూ హండ్రెడ్ రూపీస్ బేస్ చేసుకొని మనము టెన్ డేస్ ఒక ప్లానింగ్ ఇస్తూ ఆ ప్లానింగ్ ప్రకారము క్లాసెస్ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తాము. బట్ లింక్స్ మాత్రం మీకు డిఎస్సి వరకు ఓపెన్ అవుతాయి ఫ్రెండ్స్. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు. అంటే మేము ఇచ్చేటువంటి డేట్ అదే రోజే క్లాస్ వినాలా, తర్వాత ఓపెన్ కావాలంటే అలా ఏం లేదు. మీకు డిఎస్సి వరకు లింక్స్ ఎప్పుడైనా ఓపెన్ అవుతాయి. బట్ షెడ్యూల్ ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తున్నామంటే ఫిఫ్త్ నుంచి స్టార్ట్ చేస్తున్నాం. సో ఈ రోజు థర్డ్ కదా, సో ఈ రోజు రేపు అడ్మిషన్స్ తీసుకుంటున్నాము. ఎవరైనా విల్లింగ్ ఉంటే ఆలస్యం చేయవద్దు, ఇప్పుడే మ్యాథ్స్ కోర్స్ పర్పస్ అని మెసేజ్ చేయగలరు. సో తర్వాత అడ్మిషన్స్ తీసుకోం ఫ్రెండ్స్, అందుకే ఇప్పుడే జాయిన్ అవ్వండి విల్లింగ్ ఉన్న వాళ్ళు. థర్డ్ మీకు థర్డ్ క్లాస్ అంటే ఇక్కడ ఫిబ్రవరి ఫిఫ్త్ వచ్చేసరికి ఫిఫ్త్ నుంచి బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాము. ఫిబ్రవరి ఫిఫ్త్ వచ్చేసరికి ఇక్కడ మీరు థర్డ్ క్లాసు అదే విధంగా ఫోర్త్ క్లాసు మొత్తం కవర్ చేయొచ్చు. ఎందుకంటే బేసిక్సే కాబట్టి మనమైతే లెసన్స్ వైజ్ గా మీకు మొత్తం చెప్పాము. బట్ ఒకే రోజే third class maths, fourth class maths మొత్తం కంప్లీట్ చేసుకోండి. కొన్ని ప్రిపేర్ అయ్యి పక్కన పెట్టేసి, కొన్ని ప్రిపేర్ అయ్యి పక్కన పెట్టేసి వద్దు. ఆ ఒక్క రోజు సో మిగతా సబ్జెక్టులను పక్కన పెట్టేసైనా కానివ్వండి, బేసిక్స్ కాని బేసిక్స్ కాబట్టి బేసిక్స్ చాలా చాలా ఇంపార్టెంట్. మనం ప్రతిదీ క్లియర్గా బోర్డు మీద టెక్స్ట్ బుక్లో ఉండేటువంటి ప్రతి కంటెంట్ కవర్ అవుతూ క్లియర్ గా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాము క్లాస్ వైజ్ గా. మీకు ఎగ్జామ్స్ రాస్తే మ్యాథ్స్ లో చాలా వరకు ఎగ్జామ్స్ రాయడం చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఎందుకంటే మ్యాథ్స్ చాలా మంది ఫాస్ట్ క్యాలిక్యులేషన్స్ తెలిసి కూడా తప్పు చేస్తూ ఉంటారు. ఆ తెలిసి తప్పు చేసినవి ఎలా సెర్చ్ చేసుకోవాలి, మీరు ప్రిపేర్ అవుతూ ఉంటారు. ఆ సబ్జెక్ట్ పైన ఎంతవరకు నాలెడ్జ్ గెయిన్ చేశారనేది ఎగ్జామ్స్ రాస్తేనే తెలుస్తుంది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, టూ హండ్రెడ్ రూపీస్ పెద్ద విషయం అయితే కాదు. సో అది కూడా మీకు హెవీ సిలబస్, క్లాసెస్, ఎగ్జామ్స్, అది కూడా ఎప్పటి వరకు మీకు క్లియర్గా చెప్తా. సో నెక్స్ట్ సిక్స్త్ వచ్చేసరికి ఫిఫ్త్ క్లాస్ మ్యాథ్స్ కవర్ చేయండి. సో ఇక్కడ ఫిబ్రవరి ఫిఫ్త్ వచ్చేసరికి థర్డ్ క్లాస్, ఫోర్త్ క్లాస్ మన షెడ్యూల్ కూడా ఇలాగే ఉంటుంది. అంటే ఫిబ్రవరి ఫిబ్రవరి ఫిఫ్త్ వచ్చేసరికి థర్డ్ క్లాస్ కు సంబంధించినటువంటి క్లాసెస్ ఇస్తాము, ఎగ్జామ్స్ ఇస్తాము. సో ఎగ్జ ఫోర్త్ క్లాస్ సంబంధించినటువంటి క్లాసెస్ ఇస్తాము, ఎగ్జామ్స్ ఇస్తాము. అది కూడా క్లాస్ వైజ్ గా, లెసన్స్ వైజ్ గా ఉంటాయి కాబట్టి మీకు ఏ లెసన్ ప్రిపేర్ అవుతున్నారు టెక్స్ట్ బుక్ లో మీరు ప్రిపేర్ అవుతూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా డౌట్ వచ్చింది, వెంటనే మనం ఆ లెసన్ పరంగానే వీడియో వినొచ్చు. మీరు పర్టికులర్ గా అన్ని కలిపేం కాదు కాబట్టి లెసన్స్ వైజ్ గా ఉంటాయి కాబట్టి పర్టికులర్ గా మీరు ఆ వీడియో కూడా అట్లా వినొచ్చు అనమాట. ఎగ్జామ్స్ కూడా రాసుకోవచ్చు. నెక్స్ట్ సెవెంత్ ఫిబ్రవరి వచ్చేసరికి సిక్స్త్ క్లాస్ సెమ్ వన్, ఎందుకంటే ఇంకా సిక్స్త్ నుంచి కొంచెం డెప్త్ గా ఉంటాయి కాబట్టి సో ఫిఫ్త్ వరకు అంటే బేసిక్స్ కాబట్టి ఒకే రోజే ఫిఫ్త్ ఇచ్చాను ఇక్కడ. నెక్స్ట్ సెవెంత్ వచ్చేసరికి sixth class semester one prepare అవ్వండి. సో మొత్తం ఎన్ని లెసన్స్ మేము చెప్తాం కాబట్టి మొత్తము అంటే సెవెంత్ లో మీకు సిక్స్త్ క్లాస్ సెమిస్టర్ వన్ సంబంధించినటువంటి క్లాసెస్ ఉంటాయి, అదే విధంగా ఎగ్జామ్స్ ఉంటాయి. అదే రోజే వినాలా అంటే మేము ఆ రోజు షెడ్యూల్ ఇస్తాము, బట్ మీరు ఒకవేళ ఆ రోజు బిజీలో ఉన్నా కానీ తర్వాత వినొచ్చు. మీకు ఈ లింక్స్ అన్ని మీకు డిఎస్సి ఎగ్జామ్ డేట్ వరకు అయితే ఓపెన్ అవుతాయి. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినండి, ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోండి. నెక్స్ట్ ఎయిత్ ఫిబ్రవరి వచ్చేసరికి సిక్స్త్ క్లాస్ సెమిస్టర్ టూ, అంటే టెక్స్ట్ బుక్ వైజ్ కాబట్టి మీకు సిక్స్త్ క్లాస్ సెమిస్టర్ టూలో ఏవైతే లెసన్స్ ఉన్నాయో దాన్ని బేస్ చేసుకుని మీకు ఫిబ్రవరి ఎయిత్న షెడ్యూల్ ఇవ్వడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ నైన్త్ ఫిబ్రవరి వచ్చేసరికి seventh class sem one, seventh class sem one. Next tenth two వచ్చేసరికి seventh class semester two, seventh class semester two. Next eleventh two వచ్చేసరికి eighth class sem one, eighth class sem one. Next twelfth వచ్చేసరికి eighth class semester two, eighth class semester two. Next thirteenth వచ్చేసరికి ninth class sem one. Friends నేను మళ్ళీ చెప్తున్నా, నైన్త్ క్లాస్ టెన్త్ క్లాస్ కూడా చదవాల్సిందే. ఎస్జిటి వాళ్ళు ఎయిత్ వరకు చాలు అని మాత్రం అనుకోవద్దు, హండ్రెడ్ పర్సెంట్ నైన్త్ టెన్త్ కూడా చదవాల్సిందే. బట్ అన్నీ చదవాల్సిన అవసరం లేదు. నైన్త్లో అయితే almost seventy to eighty percent దాకా చదువుకోవడం మంచిది. టెన్త్లో అయితే అన్నీ చదవాల్సిన అవసరం లేదు, just four or five lessons మాత్రమే ఉన్నాయి, అవి చదువుకుంటే చాలు. సో మొత్తం చదివి మళ్ళా సమయాన్ని అయితే వృధా అయితే చేసుకోవద్దు. సో ఫిబ్రవరి థర్టీన్త్న ఎస్జిటి స్టాండర్డ్లో నైన్త్ క్లాస్ సెమిస్టర్ వన్ ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించినవి. నెక్స్ట్ ఫోర్టీన్త్ వచ్చేసరికి ninth class semester two, ఎస్జిటి స్టాండర్డ్ ఏదైతే ఉంటుందో ఫోర్టీన్త్న మీకు ninth class semester two cover చేయడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ ఇంకా ఫిఫ్టీన్త్ వచ్చేసరికి tenth class. So tenth class ఒక రోజు చాలు. ఎస్జిటి స్టాండర్డ్ పరంగా టెన్త్ క్లాస్ సిలబస్ ఏదైతే ఉంటుందో అది మీకు ఫిబ్రవరి ఫిఫ్టీన్త్న కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. అంటే అక్కడికి సిలబస్ అయితే క్లోజ్ అవుతుంది. బట్ లింక్స్ ఇంకా లింక్స్ క్లోజ్ కావు. జస్ట్ మనము అంటే మీ ప్రిపరేషన్కి టెన్ డేస్ కల్లా పక్కాగా ఆ సిలబస్లో ఫాలో అయ్యి టెన్ డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ చేసేసుకోండి. తర్వాత ఇంకా మిగతా సబ్జెక్ట్స్తో పాటు ఈ సబ్జెక్ట్ని రివిజన్ చేసుకుంటూ వెళ్తూ ఉంటే అప్పుడప్పుడు ఇప్పుడు మిగతా సబ్జెక్ట్ చదువుతుంటారు, మళ్ళీ ఒక రోజు థర్డ్ ఫోర్త్ రివిజన్, మళ్ళీ మిగతా సబ్జెక్ట్స్ చదువుకుంటే మళ్ళీ ఒక రోజు ఫిఫ్త్ సిక్స్త్ రివిజన్. ఎందుకంటే అలాగా రివిజన్ పరంగా సబ్జెక్ట్ మిస్ చేసుకోకూడదు కాబట్టి చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి మిస్ చేసుకోవద్దు. చూడండి ఇక్కడ, సో ఫిఫ్త్న ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు. అంటే ఓవరాల్గా మీకు లెవెన్ డేస్ కల్లా లెవెన్ డేస్ కల్లా మ్యాథ్స్ పైన మీకు హండ్రెడ్ పర్సెంట్ అయితే గ్రిప్ అయితే వస్తుంది. ఇంకా సమయాన్ని వృధా చేసుకోవద్దు. అంటే ఇక్కడ పక్కా ప్లానింగ్ ఇచ్చాం కాబట్టి ఫిబ్రవరి ఫిఫ్త్న థర్డ్ ఫోర్త్ మ్యాథ్స్ అయిపోవాలంతే. ఇంకా ఒక గంట ఎక్కువ ఆలస్యమైన ఒక గంట సమయాన్ని కేటాయించాను కానీ, సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ టెన్త్ సెమి సెవెంత్ క్లాస్ సెమిస్టర్ టూ ఒక హాఫ్ సెక్షన్ చాలు, మార్నింగ్ సెక్షన్ చాలు, ఆఫ్టర్నూన్ సెక్షన్ ఎగ్జామ్స్ రాసుకోండి. ఏవైనా డౌట్స్ ఉంటే మళ్ళీ రికవర్ చేసుకోండి. ఇంకా ఆ సబ్జెక్ట్ అనేది ఆ రోజుకి అయిపోవాలి. ఇన్ కేస్ ఇంకా తొందరగానే అయిపించుకున్నారనుకోండి, అదే రోజు ఇంకో సబ్జెక్ట్ కూడా చదవండి. అంటే ఈ టెన్ డేస్ మాత్రము ఒక సబ్జెక్ట్ అనేది హండ్రెడ్ పర్సెంట్గా పూర్తిగా కంప్లీట్ కావాలి. రన్నింగ్ నోట్స్తో సహా, అంటే నోట్స్ మ్యాథ్స్కి సంబంధించినటువంటి పక్కా నోట్స్తో సహా మీ దగ్గర ఈ టెన్ డేస్ కల్లా మ్యాథ్స్ అయితే పక్కాగా మిమ్మల్ని హై లెవెల్లో, I mean maths పైన ఎటువంటి భయం లేకుండా హండ్రెడ్ పర్సెంట్ మ్యాథ్స్ పైన మీకు మంచి గ్రిప్ సాధించే విధంగా మేమైతే తయారు చేస్తాం. ఈ టెన్ డేస్ కేటాయించుకుంటే చాలు. బట్ లింక్స్ మాత్రము ఫోర్టీన్ తర్వాత ఓపెన్ కావా, I mean fifteen తర్వాత ఓపెన్ కావంటే అలా ఏం ఉండదు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీకు డిఎస్సి ఎగ్జామ్ డేట్ వరకు మళ్ళీ మీరు రివిజన్ ఎన్ని టైమ్స్ అయినా రివిజన్ చేసుకోవచ్చు. ఎగ్జామ్ కూడా మళ్ళీ రాసుకోవాలనుకుంటే ఎగ్జామ్స్ కూడా మళ్ళీ కూడా రాసుకోవచ్చు. సో మీకు క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి. ఈ అవకాశాన్ని మాత్రం మిస్ చేసుకోవద్దు. కరెక్ట్గా లెవెన్ డేస్ బాగా ఫోకస్ చేస్తే మీకు మ్యాథ్స్ పైన hundred percent hundred percent maths అంటే భయం కాదు కదా, హండ్రెడ్ పర్సెంట్ స్కోర్ అయితే చేయగలరు. ఇంకా ఆలస్యం చేయవద్దు. కేవలం టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. నా WhatsApp number eight three four one nine four nine two seven two. నా వాట్సాప్ నెంబర్కి maths course purpose, in case మీకు ఫుల్ కోర్స్ కావాలి అనుకుంటే ఎస్జిటి ఫుల్ కోర్స్ పర్పస్ అని మెసేజ్ చేయగలరు. Wish you all the best. Thank you.